రిలయన్స్ జియో ప్లాన్ కోట్లాది మంది జియో యూజర్లకు ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి. 895 రూపాయలకి 336 రోజులు వ్యాలిడిటీ కలిగిన ఈ ప్లాన్ విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. జియో అంటే దేశంలోనే నెంబర్ 1 టెలికాం కంపెనీ. దాదాపు 46 కోట్ల మంది కస్టమర్లతో దేశంలోని కోట్లాది మంది మొబైల్ వినియోగదారుల అవసరాలను రిలయన్స్ జియో చూసుకుంటున్న తీరు చూస్తే ఈ సంఖ్య త్వరలోనే 50 కోట్లు దాటవచ్చు. జియో కస్టమర్ల కోసం జాబితాలో అనేక రీఛార్జ్ ప్లాన్లను అందిస్తూ ఉంది. కంపెనీ అయితే చౌకైన ఖరీదైన ప్లాన్లను కలిగి ఉంది. మీకు దీర్ఘకాలిక చెల్లుబాటుతో జియో చౌకైన ప్లాన్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రిలయన్స్ జియో తన కోట్లాది మంది కస్టమర్ల కోసం అనేక గొప్ప ప్లాన్లు కలిగి ఉంది. కస్టమర్ల సౌలభ్యం కోసం రీఛార్జ్ ప్లాన్ను ఎంచుకోవడంలో ఎటువంటి సమస్య ఉండకుండా జియో తన పోర్ట్ఫోలియోను అనేక వర్గాలుగా విభజించింది. ఖరీదైన రీఛార్జ్ ప్లాన్ను నివారించడానికి మీరు చౌకైన దీర్ఘకాలిక చెల్లుబాటు కోసం చూస్తున్నట్లయితే ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. జియో జాబితాలో దీర్ఘకాలిక చెల్లుబాటుతో అనేక రీఛార్జ్ ప్లాన్లు ఉన్నాయి. మీరు ఈ బడ్జెట్ ప్రకారం ఎవరినైనా ఎంచుకోవచ్చు. కంపెనీ పోర్ట్ఫోలియోలో 1000 రూపాయల కంటే తక్కువ ధరకే దాదాపు ఏడాది పొడవునా చెల్లుబాటు పొందే ప్లాన్ కూడా ఉంది. మీరు ఒకేసారి మొత్తం ఏడాది పొడవునా రీఛార్జ్ చేసే ఇబ్బంది నుండి బయటపడవచ్చు. జియో చౌకైన ప్లాన్ అంటే రిలయన్స్ జియో recharge plan ధర కేవలం కేవలం 895 రూపాయలు. కంపెనీ వినియోగదారులకు 11 నెలలు అంటే 336 రోజుల దీర్ఘకాలిక చెల్లుబాటును అందిస్తూ ఉంది. ఈ ప్లాన్లో కస్టమర్లు పూర్తి కాలింగ్ పొందుతారు. మీరు అన్ని నెట్వర్క్లకు ఉచిత కాల్స్ చేయవచ్చు. ఈ జియో ప్లాన్లో కంపెనీ మొత్తం చెల్లుబాటు వ్యవధిలో వినియోగదారులకు మొత్తం 24 GB high speed డేటా అందిస్తుంది. అంటే మీరు ప్రతి నెల 2 GB డేటాను మాత్రమే ఉపయోగించగలరు. 2 GB డేటా పరిమితి ముగిసిన తర్వాత మీరు 64 kbps వేగంతో ఇంటర్నెట్ను ఉపయోగించవచ్చని చెప్తున్నారు. ఇక 28 రోజుల పాటు 50 ఉచిత SMSలు అందుబాటులో ఉంటాయి. ఈ ప్లాన్ ప్రయోజనాలను విన్న తర్వాత మీరు ఈ ప్లాన్ కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ జియో recharge plan అందరి వినియోగదారుల కోసం అనుకుంటే పొరపాటు పడ్డట్టే. ఇది అందరికీ కాదు, కేవలం company Jio phone smart phone యూజర్ల కోసం మాత్రమే ప్రవేశపెట్టింది. మీకు జియో ఫోన్ ఉంటే ఈ సరసమైన ధర 11 నెలల రీఛార్జీ టెన్షన్ నుండి విముక్తి పొందవచ్చు. కానీ మీకు స్మార్ట్ ఫోన్ ఉంటే మీరు మరొక రీఛార్జ్ ప్లాన్ను కొనుగోలు చేయవలసి ఉంటుంది. జియో ఇందులో కస్టమర్లకు Jio TV, Jio AI cloud సౌకర్యాలను కూడా అందిస్తుందని చెప్తున్నారు. మరి ఈ వీడియో మీద జియో కస్టమర్లు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.
ఎంతసేపు పడుతుంది? ఓ గంట ముందు.